అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎలాంటి మనిషినైనా సరే, అంటే రాయి లాంటి మనసు ఉన్న మనిషినైనా సరే తేలిగ్గా కరిగించేసే శక్తివంతమైన బీజమంత్రం అన్నమాట ఇది. దీనికి ఎంతో పవర్ అనేది ఉంటుందండి. ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే, ఎవరైతే మీ మాట వినడం లేదు అని బాధపడుతున్నారో, అంటే మీ మీ భర్త కానివ్వచ్చు, లేదంటే మీ భార్య కానీ, లేదా మీ పిల్లలు కానీ, ఇలా ఎవరైతే మీ మాట వినడం లేదు, అసలు ఏంటి మొండికేస్తున్నారు, మనల్ని అసలు పట్టించుకోవడం లేదు అని చెప్పి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారనమాట. ఎక్కువగా భార్యాభర్తలకి ఇట్లాంటి సమస్యలు అంటే చాలామందికి వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ మధ్య ఏ అండర్స్టాండింగ్ అనేది లేకపోవడం, నా భార్య నా మాట వినడం లేదనో, లేదంటే నా భర్త నన్ను పట్టించుకోవడం లేదు, ఎంత చేసినా ఏం ప్రయోజనము, ఎంత ప్రేమ చూపించినా లాభం లేదే, అసలు ఇలాంటి వ్యక్తి మీద నేను ప్రేమ చూపించేది ఎందుకు, నన్ను ఇంతలా నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు అని చెప్పి చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు మీకు ఈ బీజాక్షరం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ బీజాక్షరము కేవలం మంచి కోసం మాత్రమే యూజ్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా భార్యాభర్తల బంధానికి కానీ, లేదంటే ఏదైనా ప్రేమ వివాహము పెద్దలు నిర్ణయించింది, మీరు ఇక పెళ్లి చేసుకోబోతున్నారు అని అనుకుంటున్నప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మీరు యూజ్ చేసినట్లయితే మీకు మంచిగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలా కాకుండా చెడు కోసమో ఎవరినో నాశనం చేయడం కోసం అనుకున్నట్లయితే ఇది మీకు అస్సలు ఉపయోగపడదండి. మనస్ఫూర్తిగా న్యాయంగా ఉన్నట్లయితేనే ఆ కోరిక మీకు చాలా త్వరగా తీరిపోతుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవరిని ఒకరు అన్యాయం అయిపోవాలి, ఒకరు నాశనం అయిపోవాలి అని చెప్పి ఎప్పుడూ కూడా ఇలాంటి కోరికలు అస్సలు కోరుకోవద్దనమాట. అది మీకు అస్సలు మంచిది కాదండి. అది తీరకపోగా అది ఏదో ఒక రోజు మీకు బెడిసి కొడుతుందన్నమాట. కాబట్టి మీరు మంచిగా మీరు మీ కుటుంబం బాగుండాలని చెప్పి ఇలాంటప్పుడు మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ మంత్రం ఏంటి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని మీరు వరుసగా పదిహేను రోజులు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఎలాంటి నియమాలు అస్సలు పాటించాల్సిన అవసరం లేదన్నమాట. ఏది కూడా ఒక్క నియమం కూడా లేదండి. నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చు, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాకపోతే కొంతమంది ఉంటారు కదండి, పూజలు చేసుకుంటూ ఉంటారు, ఏడు శనివారాల వ్రతం కానీ, లేదంటే బాబాకు ఐదు గురువాల పూజ కానీ ఇట్లా చేసుకుంటూ ఉంటారన్నమాట. లేదంటే అమ్మవారి దీక్షను పొందిన వాళ్ళు, ఇలా కొన్ని అయితే ఉంటాయి. అలాంటప్పుడు మీరు కొన్ని రోజులు ఈ దీక్ష అనేది పూర్తయ్యాక అట్లాంటప్పుడు చెప్పుకున్నట్లయితే ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అవి మీరు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఆ పూజలు అనేది కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. ఇది ఒక వశీకరణ మంత్రం లాగైతే చెప్పుకోవచ్చండి. చాలా నిష్టగా మనస్ఫూర్తిగా అనేది మనసు అనేది పూర్తిగా మీకు ఈ మంత్రం మీద ఉండాలి. అప్పుడే ఈ మంత్రం అనేది మీకు సిద్ధిస్తుంది అనమాట. మరి ఆ మంత్రం ఏంటి ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం హుం ఓం హుం హ్రీం, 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 ఓం హుం ఓం హుం హ్రీం. చూసారు కదండి, ఇది మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని పదిహేను రోజులు వరుసగా చెప్పుకోవాలన్నమాట. బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే ఇంకా చాలా మంచిదండి. నాలుగున్నర నుంచి ఆరున్నర లోపు చెప్పుకుంటే మంచిది. అది కుదరదు అని అనుకున్న వాళ్ళు మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే చెప్పుకోవాలన్నమాట. ఈ మంత్రం చెప్పుకోవడానికి మీరు ఎవరైతే మీతో మాట్లాడాలి, ఎవరైతే మీ ప్రేమను అర్థం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరుని ఏమాత్రం అస్సలు వాడాల్సిన అవసరం లేదనమాట. కాకపోతే మీరు ఏం చేయాలి అంటే ప్రశాంతంగా అయితే కూర్చొని మనసు అనేది స్వ చాలా ప్రశాంతంగా ఉండాలి. అలాంటప్పుడు కూర్చొని మీరు కళ్ళు మూసుకొని ఏ వ్యక్తి అయితే మీ ప్రేమను అర్థం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో, భర్త కానీ భార్య కానీ, ఇలా ఎవరైతే మీరు అంటే మీరు ప్రేమించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసుని అంటే వాళ్ళ ఫో ఫేస్ని అన్నమాట, వాళ్ళ ఫేస్ని మీరు ఊహించుకోవాలి. ఆ రూపం అనేది మీరు కళ్ళు మూసుకున్నప్పుడు మీకు కనిపించాలన్నమాట. అలా కనిపించినప్పుడు మీరు కళ్ళు మూసుకొని ఓం హుం ఓం హుం హ్రీం అన్న ఈ మంత్రాన్ని చెప్పుకోవాలండి. ఎన్నిసార్లు అయినా కౌంట్ లేదండి, మీరు ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. కొన్ని నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసి చెప్పుకోవచ్చు. లేదు అంటే ఒక నూట ఎనిమిది సార్లు కానీ, లేదంటే ఎన్నిసార్లు అయినా మీకు ఎంతసేపు వీలుంటే అంతసేపు అనేది ఈ మంత్రాన్ని చెప్పుకోండి అనమాట. ఒక్కసారి ఈ విధంగా పదిహేను రోజులు వరుసగా చెప్పుకొని చూడండి, తర్వాత వచ్చే రిజల్ట్ అయితే మీరే చూసి ఆశ్చర్యపోతారన్నమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఒక్కసారి చెప్పి చూడండి, ఖచ్చితంగా మీరు ఆ పదిహేను రోజులను మార్పు చూస్తారన్నమాట. ఆ పదిహేను రోజుల లోపే మీరు ఎవరి నుంచి అయితే ప్రేమను పొందాలి అనుకుంటున్నారో వాళ్ళు మెల్లమెల్లగా కరగడము, మీ ప్రేమను వాళ్ళు అర్థం చేసుకోవడము, మీ మాట వినడము, మీపై ఎక్కువ ప్రేమను చూపించడము, ఇలా ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. జరిగి తీరుతుందండి. నమ్మకంతో మనం చేయలే కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతే మన వశమైతే అవుతుందన్నమాట. ఇక చూశారు కదండి ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.